చేసి గతంలో బలోపేతంగా ఉన్న మేస్త్రీల జాబుల్ని వాళ్ళని పక్కన పెట్టి ఈరోజు మేస్త్రీల పనులు చేపిస్తున్నారు. ఒక గ్రాడ్యుయేట్ చదివింది, ఒక ఎంఎస్సీ చదివింది, ఇలాంటి వ్యక్తులను ఈరోజు రోడ్ల వెంబడి, చెత్త కుప్పల వెంబడి తీస్తున్నారు, పంపిస్తున్నారు. ఇంకొకసారి ఇంకో విషయం చెప్పదలుచుకుంటున్నా, శానిటేషన్ ఎన్విరాన్మెంటల్ సెక్రటరీ దాదాపు 3000 మంది ఉంటే వీటిలో దాదాపు 1800 మంది మహిళలు ఉన్నారు. ఒక మహిళ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగానికి కానీ ప్రైవేట్ ఉద్యోగానికి కానీ ఎందుకు వస్తుందంటే మహిళా సాధికారత కోసం, వాళ్ళు సమాజంలో గౌరవం కోసం. ఈరోజు ఏవైతే వాళ్ళు గౌరవం కోసం వస్తా ఉంటే ఇవన్నీ కూడా తుంగలోకి తొక్కేసి 5:30కి, తెల్లవారుజామున 5:30కి వచ్చి మీరు రోడ్ల వెంబడి, కాలువ కుప్పల వెంబడి, చెత్త కుప్పల వెంబడి మీరు తిరిగి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో పెట్టండి అని అంటున్నారు. మా designation sanitation and environmental secretary. ఈ రోజు ఈ పూర్తి పదాన్ని తీసేసి ఎక్కడ చూసినా sanitation, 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 sanitation. Sanitation అంటే చెత్త కుప్పలు ఎత్తేయడమేనా? చెత్త కుప్పలు ఎత్తేయడమేనా? బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ అయినా? ఇంకేమీ ఉండదా? మాకు రావాల్సిన సర్వీసులు ఏవైతే ఉన్నాయో, బర్త్, డెత్ సర్టిఫికేట్స్ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్స్ కానీ, శానిటేషన్ సర్టిఫికేట్స్ కానీ, ఇవన్నీ పక్కన పెట్టేసి మేము కోవిడ్ టైంలో ప్రజలకు దగ్గరగా ఉండి కష్టపడ్డామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము తొక్కిపడేసి మేస్త్రి జాబ్ కార్డులు ఇచ్చి మేస్త్రి పనులు చేపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మిమ్మల్ని అందరినీ కూడా నేను మీడియా ముఖంగా కానీ ఇక్కడ ఈ వేదిక సందర్భంగా నేను చెప్తున్నా.